వల్లభనేని వంశీకి ఒక రకంగా కష్టాలు ఆయన జోబులో పెట్టి తిరుగుతున్నట్టే కనిపిస్తుంది. తాజాగా మరొక షాక్ తగిలింది. జైలు నుంచి బయటికి రావాలి అనే ఆయన ఆశయం నెరవేరేలాగైతే కనిపించట్లేదు. వల్లభనేని వంశీకి బెయిల్ కష్టాలు ఒక రకంగా జైలు కష్టాలు తప్పేట్టుగా లేవు. ఆయనపై నమోదైన 6 కేసుల్లో 5ంటికి బెయిల్ మంజూరైంది, ఒక్కటి పెండింగ్లో ఉంది. ఈ కారణంగా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న వంశీకి ఆ కేసులో ఇవాళ రేపు బెయిల్ వస్తుందని ప్రచారం జరుగుతుండగా నూజివీడు పోలీసులు అనూహ్యంగా మరో కేసు తెర మీద తీసుకొచ్చారు. గన్నవరం నియోజకవర్గం బాపులపాడులోని నకిలీ పట్టాల ఇచ్చి మోసం చేశారనే ఆరోపణలతో కేసు నమోదు చేసిన నూజివీడు పోలీసులు పీటీ వారెంట్ మీద ఆయన అదుపులో తీసుకుని కోర్టులో హాజరుపరిచారు. అయితే ఈ కేసులో న్యాయస్థానం ఆయనకి రిమాండ్ విధించింది. దీంతో ఆయనపై నమోదైన కేసుల సంఖ్య 7కు చేరింది. మొత్తం ఇప్పుడు 7 కేసులు వల్లభనేని వంశీ మీద. మొత్తం 5 కేసుల్లో బెయిల్ సంపాదించుకున్న వల్లభనేని వంశీ మరో 2 కేసుల్లో బెయిల్ తెచ్చుకుంటే గానీ విడుదలయ్యే పరిస్థితి అయితే లేదు. గన్నవరం టీడీపీ కార్యాలయం దాడి మీద కేసులో ఆయన పెట్టుకున్న బెయిల్ పిటిషన్ ఆల్రెడీ 16వ తేదీన విచారణ జరగబోతోంది. దీనిపై కోర్టు ఎలాంటి నిర్ణయం ప్రకటిస్తుందనే చూడాలి. అలాగే నూజివీడు కోర్టు ఆయనకి 14 రోజులు రిమాండ్ విధించింది ఈ తాజా కేసుకు సంబంధించి. ఒకవేళ ఒక కేసులో బెయిల్ వచ్చినా ఇప్పుడు మళ్ళీ ఈ రిమాండ్లో 14 రోజులు రిమాండ్లో ఉన్నారు కాబట్టి ఈ ఏది నకిలీ ఇళ్ల పట్టాలకు సంబంధించి ఇందులో మళ్ళీ బెయిల్ రావాలి. ఇది ఆల్రెడీ రిమాండ్లో ఉన్నారు కాబట్టి రిమాండ్ అయ్యే వరకు ఆయన విడిచిపెట్టలేదు. ఏది ఏమైనా మొత్తం 7 కేసులు 5 బెయిల్లో అయితే వచ్చినాయి. ఇంకా 2 కేసుల్లో బెయిల్ రావాలి. ఒక కేసులో బెయిల్ వచ్చినా మరొక కేసు ఆల్రెడీ పీటీ వారెంట్ సంబంధించి అదుపులో తీసుకున్నారు. దాని మీద కోర్టు ఆల్రెడీ 14 రోజులు రిమాండ్ విధించింది కాబట్టి వల్లభనేని వంశీ ఇప్పట్లో బయటకు వచ్చే పరిస్థితి అయితే కనిపించట్లేదు.